పిల్లలు, ఈరోజు మనము మోషే గురించి తెలుసుకుందాము. యోసేపు తన తండ్రి అయిన యాకోబుని తన అన్నలని కలిసిన తర్వాత కనాను దేశంలో కరువు ఎక్కువ ఉండడం వల్ల యాకోబు తన కుటుంబంతో కలిసి తనకు కలిగి ఉన్నదంతా తీసుకుని ఐగుప్తు దేశంలో ఉన్న తన కుమారుడైన యోసేపు దగ్గరికి వచ్చేస్తారు. అప్పుడు వారందరూ కలిసి ఐగుప్తు దేశంలోని గోషేను అనే ప్రదేశంలో జీవిస్తూ ఉంటారు. దేవుడు యాకోబుకి తోడుగా ఉండటం వల్ల ఐగుప్తు దేశంలోని ఐగుప్తీయుల కన్నా ఇశ్రాయేలీయులు ఎక్కువగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. కొంతకాలానికి ఈ ఇశ్రాయేలీలు నివసిస్తున్న ప్రదేశానికి ఫరో రాజు కాకుండా ఒక క్రొత్త రాజుని నియమిస్తారట. ఈ రాజు ఇశ్రాయేలీయుల అభివృద్ధిని చూసినప్పుడు ఐగుప్తీయుల కన్నా ఇశ్రాయేలీయులు ఎక్కువైపోతున్నారు అని భయపడి ఇశ్రాయేలీయుల్ని చాలా శ్రమ పెడుతూ చాలా కష్టమైన పనులు చేయించేవారట. కానీ దేవుడు ఇశ్రాయేలీయులకి తోడుండడం వల్ల వారు అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఇశ్రాయేలీయులని ఎంత కష్టపెట్టినా కానీ అభివృద్ధి చెందడం వల్ల ఐగుప్తు రాజు షీఫ్రా, పూయా అనే ఇద్దరు మంత్రసానులతో ఇశ్రాయేలీలోని స్త్రీలకు మగపిల్లలు పుడితే చంపేయండి, ఆడపిల్లలు పుడితే బ్రతకనివ్వండి అని చెప్తాడట. కానీ ఈ ఇద్దరు మంత్రసానులు దేవునికి భయపడి మగపిల్లలు పుట్టినా కానీ బ్రతకనిచ్చేవారట. పిల్లలు, ఇప్పుడు మనకి డాక్టర్స్ ఉన్నట్టుగానే ఆ కాలంలో మంత్రసానులు ఉండేవారు. ఈ ఇద్దరు మంత్రసానులు మగపిల్లలను బ్రతకనిస్తున్నారు అని ఐగుప్తు రాజుకు తెలిసినప్పుడు ఐగుప్తు రాజు ఈ ఇద్దరు మంత్రసానులను పిలిపించి, మీరు ఎందుకు మగపిల్లలను బ్రతకనిస్తున్నారు అని అడిగినప్పుడు వారు ఐగుప్తు స్త్రీల కన్నా ఇశ్రాయేలీయుల స్త్రీలు చాలా చురుకైన వారు, మేము వెళ్ళడానికన్నా ముందుగానే వారికి పిల్లలు పుట్టేస్తున్నారు అని చెప్తారట. అందుకు ఐగుప్తు రాజు పుట్టిన ప్రతి మగపిల్లవాడిని నైలు నదిలో పడేయండి అని ఆజ్ఞాపిస్తాడట. కొంతకాలానికి లేవీ వంశంలోని ఒక కుటుంబంలో ఒక మగపిల్లవాడు పుడతాడట. ఆ బాబు చాలా అందంగా ఉంటాడట. చిన్నవాడు కావడం వల్ల 3 నెలలు ఆ బాబుని దాచిపెడతారట. ఆ బాబు పెరుగుతూ ఉండడం వల్ల ఆ బాబుని దాచిపెట్టలేక ఆ బాబు తల్లి ఒక జమ్ము పెట్టెను తీసుకుని దానిలోనికి నీరు వెళ్లకుండా జిగటమన్నుని కీలుని పూసి ఆ బాబుని అందులో ఆ జమ్ము పెట్టెలో పడుకోబెట్టి ఆ బాబు తల్లి అక్క కలిసి నది ఒడ్డున వదిలిపెడతారట. తరువాత ఏం జరుగుతుందో అని ఆ బాబు యొక్క అక్క అయిన మిర్యాము ఆ నది పక్కన ఉన్న పొదలో నించొని చూస్తూ ఉంటుందంట. అంతలో ఫరో కుమార్తె ఆ నదిలో స్నానం చేయడానికి వస్తుందట.
అప్పుడు ఫరో కుమార్తె యొక్క పనికత్తెలు ఆ నది ఒడ్డున ఉన్న జమ్ము పెట్టెను చూసి అందులో ఏమి ఉంది అని ఆ పెట్టెను తెరచి చూసినప్పుడు అందులోని బాబు ఏడవడం వల్ల ఫరో కుమార్తె ఆ బాబుని ఎత్తుకుని వీడు హెబ్రీ పిల్లలో ఒకడు అంటుంది. అంతలో మిర్యాము ఫరో కుమార్తె దగ్గరకు వచ్చి ఈ బాబును పెంచడానికి హెబ్రీ స్త్రీలలో ఒకరిని నేను తీసుకుని రానా అని అడిగినప్పుడు ఫరో కుమార్తె తీసుకుని రమ్మని చెప్తుందట. మిర్యాము వెళ్ళి ఆమె తల్లిని తీసుకుని వస్తుందట. అప్పుడు ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డని నా కొరకు పెంచుము, నేను నీకు జీతమిస్తాను అని చెప్తుందట. ఆ తల్లి ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి పాలిచ్చి పెంచి ఆ బాబు పెద్దవాడైన తరువాత ఫరో కుమార్తె వద్దకు తీసుకుని వస్తుంది. అప్పుడు ఫరో కుమార్తె అక్కడున్న వారందరితో ఈ బాబుని నీటిలో నుండి తీశాను అని చెప్పి ఆ బాబుకి మోషే అని పేరు పెడుతుందట.